అమెరికా పౌరసత్వం కావాలని కోరుకునే విదేశీ సంపన్నులకు ఇటీవల గోల్డ్ కార్డు ప్రకటించిన ఆ దేశాధ్యక్షుడు ట్రంప్ దానికి సంబంధించిన ఫస్ట్ లుక్ ను విడుదల చేశారు. ఎయిర్ ఫోర్స్ వన్ లో విలేకరులతో మాట్లాడే సమయంలో ఆయన దీన్ని చూపించారు. ట్రంప్ చిత్రంతో ఉన్న ఈ గోల్డ్ కార్డును ఐదు మిలియన్ డాలర్లతో ఎవరైనా సొంతం చేసుకోవచ్చని పేర్కొన్నారు. దీన్ని తానే మొదట కొనుగోలు చేసినట్లు ప్రకటించారు.
అమెరికా పౌరసత్వాన్ని పొందాలనుకునే సంపన్నుల కోసం ఇటీవల డొనాల్డ్ ట్రంప్ గోల్డ్ కార్డును ప్రవేశపెట్టారు. యాభై లక్షల డాలర్లకు అంటే భారత కరెన్సీలో నలభై మూడు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు వెచ్చించి ఈ గోల్డ్ కార్డును పొందవచ్చు. దీన్ని కొనుగోలు చేసిన వారికి నేరుగా అమెరికా పౌరసత్వాన్ని అందజేస్తారు. ఆ గోల్డ్ కార్డు ఫస్ట్ లుక్ ను తాజాగా ట్రంప్ విడుదల చేశారు. ఎయిర్ ఫోర్స్ వన్ లో విలేకరులతో మాట్లాడే సమయంలో ఆయన దీన్ని చూపించారు. ఇది ట్రంప్ చిత్రంతో ఉంది. ఈ గోల్డ్ కార్డును ఐదు మిలియన్ డాలర్లతో ఎవరైనా సొంతం చేసుకోవచ్చని పేర్కొన్న ట్రంప్ మొదట తానే కొనుగోలు చేసినట్లు ప్రకటించారు. ప్రపంచవ్యాప్తంగా సంపన్నులను ఆకర్షించేందుకే దీన్ని ప్రవేశపెట్టామని, వారు అమెరికాకు వచ్చి భారీగా ఖర్చు పెడితే స్థానికంగా ఉద్యోగాలు పెరుగుతాయని పేర్కొన్నారు.
Nice to see you.
We had a hello. Nice. I haven't seen you in a while.
Good to see you, sir.
Five million. For five million dollars, this could be yours. That was the first of the cards. See that? You know what that card is?
Gold card. Gold card.
It's the gold card. The trump card, gold card.
Who's the first buyer?
Me. I'm the first.
Who's the second?
I don't know, but I'm the first buyer. It'll be out in about less than two weeks, probably. Pretty exciting, right?
You ready for some questions?
Anybody want to buy one? Uh, okay, let's go.
ఈ కార్డుకు భారీగా గిరాకీ వచ్చిందని, ఒక్కరోజే వెయ్యి కార్డులను విక్రయించినట్లు అమెరికా వాణిజ్య శాఖ మంత్రి హోవర్డ్ లుట్నిక్ ఇటీవల తెలిపారు. వీటి ద్వారా ఐదు బిలియన్ డాలర్లు సేకరించామని చెప్పారు. ప్రపంచవ్యాప్తంగా మూడు పాయింట్ ఏడు కోట్ల మందికి ఈ కార్డు కొనే సామర్థ్యముందన్నారు. అమెరికాలో పెట్టుబడులు పెట్టేవారికి ఈబీ ఫైవ్ వీసా విధానాన్ని అమెరికా పంతొమ్మిది వందల తొంభైలో తీసుకొచ్చింది. ఈ విధానం ద్వారా అమెరికాలో ఒక మిలియన్ డాలర్లు పెట్టుబడి పెడితే గ్రీన్ కార్డు పొందవచ్చు. వేలాది మంది ఈ ఇన్వెస్టర్ వీసాలను పొందారు. అయితే ఈబీ ఫైవ్ వీసా విధానంతో మోసాలు జరుగుతున్నాయని ఓ అధ్యయనంలో తేలింది. ఇటీవల దీని స్థానంలో గోల్డ్ కార్డును ట్రంప్ ప్రకటించారు. ఈబీ ఫైవ్ ప్రోగ్రాం వల్ల జరుగుతోన్న మోసాలు, ఇతర అక్రమాలను అరికట్టేందుకు గోల్డ్ కార్డును తీసుకొస్తున్నట్లు అమెరికా తెలిపింది. చట్టబద్ధ ఇన్వెస్టర్లకు పౌరసత్వం, శాశ్వత నివాసం కల్పించేందుకు ఇది ఉపయోగపడుతుందని వెల్లడించింది.